జనసేన పార్టీని నమ్మినందుకు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం నమ్మినందుకు, అదేవిధంగా ఈ ప్రాంతాన్ని మనం మార్పు తీసుకొద్దాం. గతంలో ఒక శాసనసభ్యుడిగా నేను చేసిన కార్యక్రమాల్ని ఇంకా మనం పూర్తి చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఆ రోడ్డు పూర్తి అవ్వాలి.
విజయవాడ రోడ్డు.
విజయవాడ రోడ్డు చాలా ఇబ్బందిగా ఉంది వాస్తవం.
కాలువలోకి వెళ్ళిపోతాడు.
కాలినడకన ఆయన
ఆయన హెలికాప్టర్లో వస్తున్నాడు మరి. ఆయన నడవడు గారు మీద.
20 కిలోమీటర్లు కూడా ఆయన హెలికాప్టర్లో వచ్చాడు మన తెనాలికి.
వచ్చాడు, తెనాలి వచ్చాడు. ఆయన నడవాల్సింది బాగుండేది.
సో మీరందరూ కూడా ఆమె ఏమో పాప ఇక్కడ మిమ్మల్ని ప్రభావితం చేస్తున్నారు, కానీ మీరు తిరిగి వెళ్ళినప్పుడు దయచేసి కొంచెం సమయం మీరు వెచ్చించి మన పార్టీ గురించి, మన కార్యక్రమాల గురించి, మనం ఏ విధంగా గ్రామాల్లో అనేక కార్యక్రమాలు చేశామో, కౌలు రైతుల గురించి ఎట్లా పవన్ కళ్యాణ్ గారు పెద్ద మనసుతోటి రాష్ట్ర వ్యాప్తంగా మనం కుటుంబాలను ఆదుకున్నాము, అదేవిధంగా ఆడబిడ్డల కోసం, చదువుకున్న పిల్లల కోసం, వాళ్ళకి ఉద్యోగాల కోసం మనం చేయాల్సిన కార్యక్రమాలు ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇది ఒక బాధ్యత. ఈసారి అనేది ఈ ఎన్నికలు అనేది ఒక వ్యక్తి గురించి కాదు, ఈ ఎన్నికలు అనేది మన రాష్ట్రం గురించి. మనం కాపాడుకోవాలి మన రాష్ట్రాన్ని. ఈ రోజున జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఒక పొత్తు కుదిరింది అంటే అది మన భవిష్యత్తు కోసమే పవన్ కళ్యాణ్ గారు ఆ నిర్ణయం తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఉన్న పరిపాలన దక్షత, ఆయనకున్న అనుభవాన్ని, అదేవిధంగా మనందరం కూడా సమాజంలో మార్పు తీసుకురావడం కోసం మనం చేస్తున్న ప్రయత్నాన్ని రెండు కూడా కలిసి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలి ఆంధ్రప్రదేశ్ కోసం అని చెప్పి ఒక చక్కటి నిర్ణయం తీసుకుని మనం ముందుకెళ్తున్నాం. ఏ కార్యక్రమం చేసినా మనం ఇరు పార్టీలు కలిసి నాయకత్వం అన్ని స్థాయిలో కూడా, మీరు కూడా అందరితో కలిసిమెలిసి గ్రామ స్థాయిలో తిరిగినప్పుడు మీరు చెప్పండి ఈ మాట, ఆ తెలుగుదేశం పార్టీ అయినా జనసేన పార్టీ అయినా మనందరం కలిసి ప్రజల్లోకి వెళ్ళాలి, కష్టపడాలి, ఒక మార్పు రావాలి. ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం మనం ఎప్పుడు చూడలేదు. మార్పు రావాలి, ప్రజలకి మేలు జరగాలి. మన భవిష్యత్తు కోసం మనం ఖచ్చితంగా ఈసారి ఓటు మాత్రం మనం జాగ్రత్తగా మనం చేయాలి. <laughs> ప్రక్రియ బటన్లే, గట్టిగా నొక్కండి బటన్లు ఈసారి.
ఆయన నొక్కిన బటన్లన్నిటికీ మీరు సమాధానం చెప్పాల్సింది, మీరు కరెక్ట్గా బటన్లు నొక్కే. లే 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 లే, గెలిపించుకుందాం అమ్మా సార్, ఖచ్చితంగా గెలిపించుకుందాం, మంచి నాయకత్వం తీసుకొద్దాం. ఈ కార్యాలయానికి మీరు మొట్టమొదటిసారి చాలామంది వచ్చి ఉంటారు, మనస్ఫూర్తిగా మీరు గర్వపడండి. మనకు మంచి కార్యాలయం ఉంది, ఎప్పుడైనా రండి, అందుబాటులో ఉంటాం. ఏ సమస్య వచ్చినా కూడా నేను మీకు భరోసా ఇస్తున్నాను, పార్టీ నుంచి మేము స్పందిస్తాం, నిలబడతాం. మంచి నాయకత్వం మనం ఇంకా ప్రతి గ్రామంలో తీసుకెళ్దాం అమ్మా. మనస్ఫూర్తిగా వచ్చినందుకు మరొకసారి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను అమ్మా. జై జనసేన. Thank you అమ్మా.